Welcome to beautiful small stories by Ramani. పాండవులలో రెండవ వాడు ధర్మరాజు కంటే చిన్నవాడైన భీమసేనునికి 10 సంవత్సరాలకే 10,000 ఏనుగుల బలం ఎలా వచ్చిందో తెలుసా? పాండురాజు వానప్రస్థాశ్రమంలో ఉన్నప్పుడు పుట్టిన 5 మంది పాండవులను 10 సంవత్సరాల వయసు వచ్చే వరకు పెంచి పెద్ద చేసిన తర్వాత శాపము వలన చనిపోయిన తర్వాత పాండవులు అందరూ కూడా తల్లి కుంతీదేవితో కలిసి హస్తినాపురానికి వెళ్తారు. అడవిలోనే ఉండిపోతారు అనుకున్న పాండవులు రాజ్యానికి వచ్చిన తర్వాత కౌరవులు ఓర్వలేక శకుని మామతో కలిసి కుట్రలు చేసి తమ అందరికంటే బలవంతుడైన భీమసేనుని చంపేయాలని దుర్యోధనుడు తన మేనమామ శకునితో కలిసి వనభోజనాలు ఏర్పాటు చేసి భీమసేనుని రెచ్చగొట్టి పందెం వేస్తారు. మేము కౌరవులు 100 మంది ఎంత తింటే నువ్వు ఒక్కడివి అంత తినగలవా అని. భీమసేనుడు ఓకే నేను తినగలను అని వనభోజనాలలో ఏర్పాటు చేసిన పంచభక్ష పరమాన్నాలను సగం భీమసేనునికి, మిగిలిన సగం 100 మంది కౌరవులకు భాగం పెట్టి తినమంటారు. అది విషము కలిపిన ఆహార పదార్థాలని తెలియక ఇలా వడ్డించిన పంచభక్ష పరమాన్నాలను భీమసేనుడు ఒక్క మెతుకు కూడా మిగలకుండా తినేస్తాడు.
విషమన్నం
తిన్న తర్వాత మూర్ఛతో పడిపోయిన భీమసేనుని కౌరవులు అందరూ కలిసి కాళ్ళు చేతులు కట్టేసి నదిలో పడేస్తారు.
తారు.
నదిలో పడవేసిన భీమసేనుడు పాతాళ లోకానికి వెళ్తాడు. పాతాళ లోకంలో తన తల్లి కుంతీదేవి యొక్క ముత్తాత అయిన ఆర్యక భగవాన్ తన మునిమనవరాలు కుమారుడైన భీమసేనుని దగ్గరకు తీసుకొని ఏమి జరిగిందో అంతా దివ్య దృష్టితో తెలుసుకుంటాడు. ఇలాంటి కుట్రలు మళ్లీ మళ్లీ జరిగితే భీమసేనుడు తనను తాను కాపాడుకోవడానికి 10 కుండల అమృతాన్ని అక్కడ పెట్టి, భీమసేన ఈ ఒక కుండ అమృతం తాగితే 1000 ఏనుగుల బలం వస్తుంది, నీవు ఎన్ని కుండలు కావాలంటే అన్ని కుండల అమృతాన్ని తాగమని చెప్పగా భీమసేనుడు 10 కుండల అమృతాన్ని తాగేయగా భీమసేనునికి 10,000 ఏనుగుల బలం వస్తుంది. ఇప్పుడు ఒక ఏనుగును చూస్తే భీమసేనునికి ఒక బంతిని చూసినట్టు ఒక ఏనుగును దూరంగా విసిరి పడేయగల శక్తి సంపాదించాడు. తన ముత్తాత అయిన ఆర్యక భగవానుని తలచుకొని జై ఆర్యక అంటే తన శరీరాన్ని పెద్దగా చేసుకోగలడు, జై ఆర్యక అంటే తన శరీరాన్ని చిన్నగా చేసుకోగల శక్తి సంపాదిస్తాడు భీమసేనుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై భీమసేన అని కామెంట్ చేసి please like, share and subscribe.